ఆ మూసీ నది ఏదైతే ఉందో ఉన్నటువంటి ఇళ్ళ ఇళ్ళు ఉన్నాయో వాళ్ళని ఒప్పించి మెప్పించి వాళ్ళ వాళ్ళని తీసుకెళ్ళకు మంచి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి వాళ్ళకు కూడా జాబులు వచ్చేటప్పుడు ప్రయత్నం చేయండి వాళ్ళకు అన్ని రకాల ఉపాయం కల్పించే ప్రయత్నం చేయండి ఇలా మూసీ నది మీద ఉన్నటువంటి ఇళ్ళకు పన్నెండు వేల మంది డబల్ బెడ్లు కట్టించింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇలా మీరు వచ్చిన తర్వాత ఎవరు కట్టలే ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన దాని మీదనే మీరు మాట్లాడుతూ ఉన్నారు మీరు డెవలప్ చేస్తే సంతోషమే అన్నిటికీ సపోర్ట్ ఇస్తాం ఈ చెరువులు డెవలప్ చేయండి నారాలు డెవలప్ చేయండి మేము కట్టినటువంటి ముప్పై రెండు ఎస్టీపులు ఏవైతే హైదరాబాద్ నగరంలో దాన్ని కూడా ఇంకొక రెండు నెలలు మూడు నెలలతో అన్ని ఓపెన్ అవుతాయి ఇంక ముప్పై రెండు నలభై ఇంకా ఎస్టీపులు ఓపెన్ చేయండి మూసినదికి అనుసంధానమే ఎస్టీపులు ఎస్టీపులు ఉంటేనే మూసినందుకు బ్రహ్మాండంగా అవుతుంది కాబట్టి ఇవన్నీ డెవలప్ చేయండి మేము ఎట్టి పిల్లలకు సపోర్ట్ చేస్తాం కానీ తప్పుడు మాటలు మాట్లాడి వీల్ కబ్జాలు పెట్టిరు వాళ్ళకి కబ్జాలు పెట్టిరు అనే మాట మాట్లాడకుండా మీ చేతిలో అధికారం ఉంది నేను అవసరమైతే మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం సిట్టింగ్ జడ్జితోని విచారం జరిపించండి ఏవైతే ఏ చర్ల ఎవరు ఆక్రమించి అన్నటువంటి మాట మీరు మారుతురో మీరు సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి ఎవరైనా నిజంగా తప్పులు చేస్తే వాళ్ళ శిక్ష విధించండి కానీ నిరుపేదల తెరువు రావద్దని చెప్తా ఉన్నాను యాభై అరవై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళ తెరువస్తే వదిలిపెట్టే ప్రసక్తి ఉన్నాడు మాధవరావు కృష్ణారావు కుక్కడపల్లి కాల్సెస్లో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లన్నీ అన్ని ఉన్నాయి ఆరు వందల ఉన్నట్టుగా నాకు ఉన్నటువంటి సమాచారం ఇప్పుడు ఉన్నాయి మీరు చెప్పేది నూట డెబ్బై మాట్లాడుతున్నాము నాలుగు వందల చర్యలు ఎవరు కబ్జాలు పెట్టారు ఎక్కడ పోయినా చర్యలు ఇవన్నీ కూడా ఇస్తారని చేయండి బట్టబయలు చేయండి ప్రజలు చెప్పండి మేము వచ్చిన తర్వాత డెవలప్ అయ్యిందన్న మాట మాట్లాడుతున్నారు ఏదైతే మాట్లాడుతున్నారో అది తప్పది హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ గతంలో టిఆర్ఎస్ పార్టీలో చేశాం కాబట్టి మేము ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు మంది హైదరాబాద్లో ప్రజల బొమ్మార్తాం పెట్టారు హైదరాబాద్ ప్రజలను కన్నీరు పెట్టినొద్దు ఇలా తెలంగాణ రాష్ట్రానికి గుండెగా హైదరాబాద్ హైదరాబాద్ ప్రజలను వేధించొద్దు హైదరాబాద్ ప్రజల దగ్గరికి వస్తే మంచి ఉండదు మీరు మంచి పని చేస్తే స్వాగతిస్తాం ప్రజలు ఇబ్బంది పెడతాం మొత్తం ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఎంబడి పడతాం ప్రజల సేవ చేస్తాం ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే సౌకర్బా చెప్పండి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఉంటే ప్రజలు మేము కూడా ఒప్పిస్తాం కావాలంటే కన్నా నిజంగా ఇంపార్టెంట్ ఉంటే మీరు మేము అందరం కలిసి చెప్పిద్దాం